జాగ్రత్తగా పట్టుకో, పండి అంటే మొత్తం నాశనం.
పట్టుకున్నా.
మొత్తం ఎన్ని గుడ్లు తీసుకున్నా?
మొత్తం 30.
30 గుడ్లకి ఎంత?
180 రూపాయలు.
అంటే అన్ని గుడ్లు తీసుకున్నందుకు గుడ్డు వచ్చేసి 6 రూపాయలు పడింది అంతేగా. కసవ గుడ్లు ఎక్కడ?
ఉన్నాయి ఇందులో ఉన్నాయి.
సరే, ముందే వేసే పోయి లేకపోతే సగం ఇందులో భద్రంగా ఉండు. ఆ డబ్బాలో ఉన్నాయి, అయ్యని బాగానే ఉంటాయి. నాలుగే.
నాలుగేనా?
ఇంకెయ్యి అయితే.
నేను ఒక ఎనిమిదేనా?
నీ ఇష్టం. మనిషికి 2 గుడ్లా?
8.
గుడ్లు పొయ్యి మీద పెట్టాను, నేను వెళ్ళి కొట్టుకాడికి వెళ్ళి ఆ సరుకులన్నీ తెస్తానే.
అలాగే.
సరే. ఒరే నువ్వేం కావాలి కొనుక్కో.
30. ఇదిగో 40.
బియ్యం అర కేజీ కండి. ఇది మొత్తం 40 రూపాయలండి.
ఇది 40, ఇది 40, 80, 60, 140, 80, 60, 140.
80. అదేంటి అర కేజీ 60 ఏంటండి?
కేజీ.
కేజీ కాదండి బాబు, అర కేజీ అన్నాను నేను. కేజీ ఎందుకు మాకు? ఇటుకంటే ఏం కావాలి ఇచ్చేయండి. సత్యవతి ఇగో నీకు కావాల్సిన అన్నీ తెచ్చి ఇదిగో పెరుక్కి ఆవిడ గారు మళ్ళీ రామని చెప్పింది, వెళ్తాను.
అలాగే.
ఇగో ఎప్పుడు మనం బాస్మతి బియ్యంతోనే చేస్తున్నాంగా, ఈసారి సోనా మైసూర్ తెచ్చాను వెరైటీగా. ఇక ఎప్పుడు ఆ బియ్యమే కాదని ఇక ఒకసారి మారుద్దామని ఇది తెచ్చాను.
అలాగే.
కొత్తిమీర, ఇదిగో టమాటాలు, మసాలాలు మొత్తం అన్నీ తెచ్చేసినాయి. అర్థమైందా? గుడ్లు ఉడికిపోయినాయా? ఇదిగో నువ్వు అన్నం గిన్నం మొత్తం ఇవన్నీ వండేసుకో.
ఉడుకుతాను.
ఆల్రెడీ మనం ఇదివరకు మన ఛానల్లో చాలాసార్లు చేసాం, ఇవన్నీ చెప్పక్కర్లేదు. 3 డబ్బాలు పోసాను, కడిగాను. 3 డబ్బాలకేమో 6 గ్లాసులు ఏమో బియ్యం పోసాను. ఇక ఈ లెక్కలన్నీ చెప్పక్కర్లేదు, ఆల్రెడీ ఇదివరకు చాలాసార్లు చేసాం. ఏదో పిల్లలు తింటానికి ముచ్చట పడుతున్నారు అని తెచ్చాను, కానీ ఈ లెక్కలేని చెప్పక్కర్లేదు, నువ్వు మొత్తం ఇవన్నీ చేసేసుకో.
సరే సరే. సరే సరే, 2 గ్లాసులు పోతాను అయితే.
నేను పోసుకో, నీకు కావాల్సిన పోసుకో, నువ్వు లెక్కలని చెప్పక్కర్లేదు, చేసేసుకో నీ పని నువ్వు.
2 గ్లాసులు పోతాను.
ఒరే ఆవిడ గారు పెరుగు రామన్నాడు, పెరుగు తెద్దా?
అలాగే అలాగే. త్వరగా చేయండి.
పెరుగట్టుకొస్తాం మేము వెళ్ళి. మళ్ళీ వాన వచ్చేసేలా ఉంది ఆదిత్య.
సత్యవతి ఎక్కడా? ఇదిగో పెరుగు, ఇదిగో పెరుగు చాలా బాగుంది. పెరుగు మట్టుకి సొంత సొంత పెరుగు పోసారు మనం.
అలాగే.
ఇలాగా బిర్యానీ చేస్తున్నాం పోయిందంటే ఓసారి ఇదేంటి కరెంట్ పోయిందా? ఇక బీరకాయ ఒకటి నిలబడింది చూసావా?
చూసా.
నాకు ఎంత సంతోషంగా ఉందా కాయ అంక చూస్తే. కానీ ఏంటో ఈ వానకు అసలు ఒక్క మొక్క కూడా రేణింపకలేదే బాబు. వానాకాలం పోతేనే కానీ మొక్కలు నిలబడేలాగలే. నెయ్యి చాలా రోజులు వచ్చిందే, ఇప్పుడు 150 రూపాయలు తెచ్చింది. అది కాదు, చెక్క గిరిటి తీసుకో, చెక్కది ఉండాలిగా.
చక్కెర తిరగదు.
చెక్కదే పెట్టాలా? నెయ్యి నూనె ఎక్కువైనట్టుంది, అందుకే అలాగా మెత్తగా వచ్చింది.
చల్లారితే బాగానే ఉంటాయి.
ఇప్పుడు ఇందులో ఏమైంది మళ్ళీ?
కోడిగుడ్లు.
ఊడిపోయినట్టుంది ఒకటి.
ముందర తిప్పుకోవాలి.
అడగట్లే.
Eggs.
EGG egg. EGG egg.
EGG egg అంటే
కోడిగుడ్డు.
గట్టి తీసుకుపోయావా?
తీసుకుంటాను.
అన్నం పొడి పొడిలాడితే బాగా వచ్చింది.
బాగుంది.
అయ్యయ్యో,
చల్లగా ఉంది.
వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే చక్కగా చుట్టూరు ఇలా వేసుకోవచ్చు. అందులో కొద్దిగా అన్నం వేసి ఊడ్చి.
వస్తాను.
కొత్తిమీర సత్యవతి, కొత్తిమీర ఇది ఇంత ఎడల్పు ఉండకూడదు. కోసుకునేటప్పుడే సగం పొట్టులాగా కోసుకోవాలి.
ఎంతలో ఉంది చూసావా?
అందుకనే పొట్టులాగా కోసుకోవాలంటున్నా. పసిగొట్టుతో పట్టుకో.
పట్టుకుంటా.
బిర్యానీ.
ఏం బిర్యానీ? ఏం బిర్యానీ?
ఉత్తి బిర్యానీ.
ఎగ్ బిర్యానీ అనాల. సోనా మసూరితో చేసిన ఎగ్ బిర్యానీ అనాలి, అర్థమైందా? ఎప్పుడు మనం బాస్మతితోటే చేస్తున్నాం కదా, ఈసారికి సోనా మసూరి.
బాస్మతి. గుడ్లు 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 గుడ్లు.
ఉన్నాయిరా బాబు, మీకేరా గుడ్లు.
గుడ్లు గుడ్లు
గుడ్లు మీకే. దాంతో కుదరకపోతే.
గుడ్లు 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 గుడ్లు
కుదురు రే, చేతులు కడుకు వెళ్ళి మళ్ళీ తల్ల పెట్టుకున్న వెళ్ళి, చేతులు కడుక్కొచ్చి మళ్ళీ తల్ల పెట్టుకున్న వెళ్ళి, బేగరా చేతులు కడుక్కొచ్చి.
అనకూడదు.
Give me milk packet. One second.
ఇద్దరికి చెరుకు రెండు గుడ్లు వేసి, అర్థమైందా? కలిపి మొత్తం పెద్ద ఏం ఆడలేదు, కలిపి.
నాకు రెండు గుడ్లే.
కలిపి పెద్దగా ఏం ఆడలే.
ఏం ఆడలేదు పెద్దగా.
కొంచెం అంతే.
అది ఎవరికైనా సాధ్యమే కానీ.
మూత తిప్పాడు.
వేసేయండి.
ఇంకా చూడు.
బిర్యానీ.
చికెన్ బిర్యానీ కాదు ఈసారి, ఈసారి ఎగ్ బిర్యానీ.
దమ్ బిర్యానీ.
ఎగ్ బిర్యానీ.
ఎగ్లున్నాయిగా.
మరి అందుకే ఎగ్ బిర్యానీ. లెగ్గలు ఉంటే లెగ్ బిర్యానీ, ఎగ్గలు ఉంటే ఎగ్ బిర్యానీ, లెగ్గలు ఉంటే
Leg biryani.
Leg piece biryani, chicken biryani.
Chicken అంటే దమ్ బిర్యానీ, దమ్ అంటే దమ్ బిర్యానీ.
దమ్ము ఉంటే దమ్ బిర్యానీ. అందులో ఏది ఉంటే ఆ బిర్యానీ. అమ్ముంటే
అమ్ బిర్యానీ.
అది.
నానుంటే?
నాన్ బిర్యానీ.
ఆదిత్య ఉంటే?
ఆదిత్య బిర్యానీ.
యాస్మిని ఉంటే?
యాస్మిని బిర్యానీ.
వాళ్ళకి మెదిపోయి కెమెరా కాదు దొరకనే. ఇంకోటి అయ్యి లేకపోతే ఊరుకోడు.
తల్లి కదుగు.
అమ్మ నాకు ఒకటి.
ఎవరు రెండు వాళ్ళకి వేసిపోయావా?
కొంచెం నాకు మళ్ళీ తింటారుగా.
సరే, అరే కాసేపున తినేటప్పుడు.
మీకు.
మాకు ఇదిగో ఇప్పుడు టైము 5 అయింది కదా, మళ్ళీ కాసేపున తింటారు కదా.
తింటారు.
మళ్ళీ 8ంటికి తింటారు కదా, అప్పుడు ఇంకో గుడ్డు తింటారు కానీ.
టింగ్ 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 టింగ్. నా రెండు గుడ్లు నాకు వేసింది.
అలాగే పెచ్చులు ఊడిపోని మనం తిందాం, వాళ్ళకి మంచి తిను, వేసేసుకో, నువ్వు కూడా వేసేసుకో.
వేసాను. వేసుకుంటాను.
వేసి అందులో వేసి.
సూపర్.
తినకుండా.